No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మనకు తెలంగాణ స్టేట్ హైదరాబాద్ ఖమ్మం నుంచి బ్రదర్ మనకు సీతారాం గారు ఒక ఐదు క్వాలిటీ కలిగిన పుంజులు పంపించారండి. ఇందులో కనిపించేది కక్కెర అండి. ఇది మంచి క్వాలిటీ కలిగిందండి. దీనికి కొంచెం లెఫ్ట్ లెగ్ డ్యామేజ్ అయిందంటండి, అయినా పందెం వేసుకోవచ్చండి. బ్రదర్ దీని కాస్ట్ సిక్స్ థౌజండ్ చెప్తున్నారండి. హైట్ వచ్చేసి ఇరవై రెండు అంగుళాలు, వెయిట్ మూడున్నర కేజీలు, కాస్ట్ ఆరు వేలు చెప్పారండి. ఏజ్ టూ ఇయర్స్ అండి. రెండోది ఇది రసంగి డ్యాగ్ అండి. రెండోది రసంగి డ్యాగ్ అండి. ఇది ట్వంటీ టూ హైట్ ఉంటుందండి. టెన్ మంత్స్ కలిగిన పట్టా అండి. దీని కాస్ట్ బ్రదర్ నాలుగు వేల ఐదు వందలు చెప్పారండి. దీని వెయిట్ మూడున్నర కేజీల వరకు ఉంటుందండి. మూడు మూడున్నర కేజీల దాకా ఉంటుందంటండి. మొదటిది వచ్చేసి కక్కిరాయి పుంజండి. ఇది రెండోది రసంగి పుంజండి. ఇది పట్టా అండి. టెన్ మంత్స్ కలిగిన రసంగి అండి. నెక్స్ట్ మూడోది ఇది రసంగి, ఇది మైలా మైలా పుంజండి. ఇది కూడా పట్టా అండి. పది నెలలు కలిగిందండి. Three kgs weight, ten months కలిగిన పట్టా అండి. ఇరవై రెండు సైజు ఉంటుందని చెప్పారండి బ్రదరు. ఇది కూడా మంచి క్వాలిటీ కలిగిన జాతి కలిగిన పట్టా పుంజండి, మైలా పుంజండి. ఇది ఇరవై రెండు హైటు, మూడు కేజీల వెయిట్, టెన్ మంత్స్ కలిగిన పట్టా అండి. ఇరవై రెండు సైజు ఉంటుందని చెప్తున్నారండి బ్రదరు. మంచి క్వాలిటీ కలిగిన జాతి కలిగిన మైలా పట్టా పుంజండి ఇది. నెక్స్ట్ మూడోది వచ్చేసి డేగ పుంజండి. ఇది డేగ పుంజండి. వన్ ఇయర్ ఏజ్ అండి. ట్వంటీ టూ అబోవ్ హైట్ ఉంటుందంటండి. మూడున్నర మూడు మూడున్నర కేజీల వెయిట్ ఉంటుందంటండి. దీని కాస్ట్ బ్రదర్ సిక్స్ థౌజండ్ చెప్తున్నారండి. ఆరు వేలు చెప్తున్నారండి. ఇది డేగ పుంజండి. వన్ ఇయర్ ఏజ్ కలిగింది. కాస్ట్ సిక్స్ థౌజండ్, హైట్ ఇరవై రెండు, ఏజ్ మూడు మూ వెయిట్ మూడు మూడున్నర కేజీలు ఉంటుందని చెప్తున్నారండి. హైట్ ఇరవై రెండు అబోవ్ ఉంటుందని చెప్తున్నారండి. లాస్ట్ ఐదోది నెమల పుంజండి. ఇది వన్ ఇయర్ ఏజ్ కలిగిందండి. హైట్ ఇరవై రెండున్నర అట్లా ఉంటుందంటండి, ఇరవై మూడు లోపు. ఏజ్ వన్ ఇయర్ అండి. వెయిట్ మూడు మూడున్నర కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ బ్రదర్ సిక్స్ థౌజండ్ చెప్తున్నారండి. ఈ పుంజులన్నిటికీ ఆంధ్ర తెలంగాణ ట్రాన్స్పోర్ట్ ఉందండి. కావాల్సిన వాళ్ళు బ్రదర్ నెంబర్ టైట్. ఇది మహిళా పుంజండి. దీని కాస్ట్ ఫైవ్ థౌజండ్ చెప్పారండి బ్రదరు. వెయిట్ మూడు వెయిట్ మూడు కేజీలు ఉంటుందంటండి. టెన్ మంత్స్ కలిగిన పట్టా అండి. ఇరవై రెండు సైజు ఉంటుందండి. ఈ పుంజులన్నిటికీ ఆంధ్ర తెలంగాణ ట్రాన్స్పోర్ట్ ఉంది. కావాల్సిన వాళ్ళు బ్రదర్ నెంబర్ నేను టైటిల్. ఈ పుంజులన్నిటికీ ఆంధ్ర తెలంగాణకు బ్రదర్ ట్రాన్స్పోర్ట్ చేస్తా ఉన్నారండి. కావాల్సిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్ నెంబర్ నేను టైటిల్ డిస్క్రిప్షన్ ఇస్తున్నాను. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చి తీసుకోవచ్చు.